ఆన్లైన్ సర్వీస్ ఎట్లుందంటే నువ్వు ఎక్కువ కష్టపడుతుంటే నిన్ను ఎక్కువ వాడుకుంటుంది కంపెనీ. ఇప్పుడు సికింద్రాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ వేసినా కూడా నేను పోలేను.
హాయ్ ఫ్రెండ్స్, auto tho naa prayanam ఛానల్కి స్వాగతం. అయితే నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులైంది. చాలామంది నాకు వీడియోస్ అప్లోడ్ చేయని అడుగుతారు. అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. నేను ఎందుకు అప్లోడ్ చేస్తాను, నేను ఎందుకు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను అంటే ఇప్పుడు సిటీ పాసింగ్ బండ్లు అనేది ఎక్కువ లోపలికి పంపిస్తలేరు. కానీ ఈ మధ్య ఏంటంటే మనకు మేడ్చల్కి, సంగారెడ్డి డిస్టిక్కి, మళ్ళీ సిటీకి అలో చేస్తారు. వీటికి అయితే పెద్ద ఇష్యూ అయితే ఏం చేస్తలేరు. అయినా కూడా నేను పోతలే, ఎందుకంటే ఎక్కువ రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి సిటీకి పోతలే, లోకలే నడిపిస్తున్నా. అయితే లోకల్ నడిపిస్తే కూడా ఎంత వస్తుంది అనేది ఈరోజు మీకు చూపిస్తాను. ఈరోజు అయితే పొద్దున పొద్దున అయితే వర్షం అయితే పడుతుంది ఫుల్గా. చూడండి, ఇగో పొద్దున వర్షం అయితే పడుతుంది. ఈరోజు కొంచెం రానికి కూడా లేట్ అయింది, 6:30, 6:40 అవుతుంది ఇప్పుడైతే. చూద్దాం. ఈరోజు నేను గతంలో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసిన, అంటే మనకు ర్యాపిడోలో మనకు ఎట్లాంటి టార్చర్ ఉంది, ఊబర్లో ఎట్లా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బుకింగ్ అయితే మేడ్చల్ నుంచి పడ్డది. సిఎంఆర్ హాస్పిటల్ నుంచి నాకు జగద్గిరిగుట్ట పడ్డది.
చూడండి ఫ్రెండ్స్, పొద్దున పొద్దున గిరాకు వచ్చింది సిఎంఆర్ హాస్పిటల్ నుంచి. ఈ హాస్పిటల్ చూడండి, పొద్దున పొద్దున అంటే నేను ఈరోజు 7 o'clock start చేసిన కదా, 7:30కి బుకింగ్ పడ్డది సిఎంఆర్ హాస్పిటల్ నుంచి జగద్గిరిగుట్ట. ఇక్కడికి వచ్చిన కస్టమర్కి ఫోన్ చేసిన చూడండి, 4 minutes అవుతుంది, ఇంకా కస్టమర్ వస్తలేడు. కస్టమర్ ఏం మెసేజ్ చేసారు ఏంటంటే చూడండి, వస్తున్నాను మెసేజ్ చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎటైనా పోవాలంటే మళ్ళీ ఒక 5-6 కిలోమీటర్ పోతే కానీ మనకు బుకింగ్. ఎందుకంటే సిఎంఆర్ హాస్పిటల్ అనేది కొంచెం లోపలికి చూద్దాం. మరి ఇక ఇక్కడ క్యాన్సిల్ చేస్తా, ఎందుకంటే మరీ ఇంతగానం ఈ క్యాన్సిల్ చేస్తే కానీ మనకి నెక్స్ట్ బుకింగ్ అనేది రాదు. ర్యాపిడో కూడా ఆన్ చేసినా కానీ అందులో కూడా ఇంకా బుకింగ్స్ అనేవి పడతలేవు. ఈ కొంపల్లి నుంచి అటు ముందుకెళ్తే ఇక్కడ దగ్గర ఉంది బుకింగ్ వచ్చింది కదా అని చెప్పి యాక్సెప్ట్ చేసుకొని వచ్చిన, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కస్టమర్ వస్తలేరు. వీళ్ళు అసలు ఎందుకు బుక్ చేస్తారో అర్థమవుతలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 7 దగ్గరగా అవుతుంది, అంటే 6:50 అవుతుంది. ఇగో చూపిస్తా చూడండి, 6:50 అవుతుంది. ఈరోజు ఏంటంటే నేను మొత్తం ఊబర్లో నడిపించిన. ఊబర్లో ఒక స్కీమ్ అనేది పెట్టాను కదా, ఇన్సెంటివ్స్ అని చెప్పి 300 ఇన్సెంటివ్ అని పెట్టింది కదా, అది కంప్లీట్ చేద్దామని ఈరోజు పొద్దున్న 6 నుంచి మీరు కూడా చూసిర్రు, పొద్దున్న 6 నుంచి ఫస్ట్ బుకింగ్ మనకు క్యాన్సిల్ అయింది. అయినా కూడా అట్లనే ఇట్లా సిటీలో పోతే ఇబ్బంది అవుతుందని చెప్పి లోకలే ట్రై చేస్తున్నా. అయితే ఓన్లీ ఊబర్లో చేస్తున్నా జర పైసలు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పి ఓన్లీ ఊబర్ అని చేసిన. ఇప్పుడు ఊబర్ చూపిస్తుంది చూడండి ఎట్లుంది. మొత్తం 19 కంప్లీట్ అయినాయి. 20 కంప్లీట్ చేస్తే మనకి 300 వస్తాయి. 19 కంప్లీట్ అయినాయి. ఇంకొకటి కంప్లీట్ చేద్దామని దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది, 40 మినిట్స్ దగ్గర వచ్చింది. ఒక బుకింగ్ వస్తలే, అసలు మోగ కూడా మోగుతలే. ఎందుకు ఇప్పుడు ఒక కంపెనీలో మనం పనిచేస్తున్నామంటే మనకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, అంటే మంచిగా హార్డ్ వర్క్ చేస్తుంటే అది ప్రోత్సాహం ఉంటుంది. దీనిలో ఇప్పుడు ర్యాపిడో కానీ ఊబర్ కానీ ఓలా కానీ ఏదైనా ఈ ఆన్లైన్ సర్వీస్ ఎట్లుందంటే నువ్వు ఎక్కువ కష్టపడుతుంటే నిన్ను ఎక్కువ వాడుకుంటుంది కంపెనీ. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒక 2000 డైలీ 2000 సంపాదించాలనుకున్నావు అనుకో, ర్యాపిడోలో ఒక 1000 రూపాయలు సంపాదించు, ఊబర్ ఒక 1000 రూపాయలు సంపాదించు. అంతేగాని వీడిచ్చే స్కీమ్స్కి వీటికి ఆధారపడి ఇప్పుడు చూడు ర్యాపిడోలో బుకింగ్ వస్తుంది కానీ అందులో ఒకటి కంప్లీట్ చేస్తే అయిపోతుందేమో అని ఆశ, 300 వస్తాయి, పెట్రోల్ పైసలు అన్నీ వస్తాయి అని ఆశతోని గంట సేపు అయ్యాయి. ఇటు ర్యాపిడోలో బుకింగ్ తీసుకోకుండా ఊబర్ కోసం వెయిట్ చేసుకుంటా నా టైం అనేది వెయిట్ చేసుకుంటున్నా. అందుకనే నేను ఏమంటున్నా ఫ్రెండ్స్, మీరు ఏదైనా టార్గెట్ ఉంటే వీళ్ళ మీద ఆశపడి కాకుండా మన సొంతంగా ఆలోచించుకొని మనం టార్గెట్ కంప్లీట్ చేసుకుని, ఇప్పుడు వాడు ఎందుకంటే వాడు ఎంత ఆఫర్ పెట్టినా వాడు నాకు బుకింగ్ అనేది వేస్తేనే కదా నేను పోయేది. ఇప్పుడు ఆ బుకింగ్ వేసినా కూడా ఇప్పుడు సికింద్రాబాద్ వేసింది అనుకో, పొద్దుగాల నుంచి నేను చేసి అలసిపోయినా. ఇప్పుడు సికింద్రాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ వేసినా కూడా నేను పోలేను. అంటే కంపెనీ మన గురించి ఆలోచించదు, గుర్తుపెట్టుకోండి. ఈ ఓలా ఊబర్ ఈ ట్యాక్సీ కంపెనీలు అనేటివి మన గురించి ఆలోచించవు, మనల్ని వాడుకుంటాయి. అంటే నువ్వు ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయాలని చెప్పి వాడుకుంటాయి. ఇప్పుడు ఇక్కడ సైడ్ నుంచి ఎవరు కూడా సికింద్రాబాద్ వెళ్ళలేరు అనుకో, నాకు వేసింది అనుకో, అరే 20 ఏళ్ళు కంప్లీట్ అవుతాయి కదా అని చెప్పి నేను పోతా. అంటే అట్లా నన్ను వాడుకుంటే తప్పించి నాతోని నాకు ఇదేం ప్రయోజనం చేయదు. అందుకని ఏంటంటే ఈ కంపెనీలలో పనిచేసేటప్పుడు మనం ఆలోచించుకొని చేద్దాం. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. నేను మీ బాలకృష్ణ.